హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నాను ఆశిస్తున్నాను. Welcome back to my channel. నేను చెప్పిన మాట అక్టోబర్ 5th నేను classes start చేస్తానని. మార్నింగ్ ఏపీ హిస్టరీ జరిగింది, ఈవినింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ జరిగింది. ఇంట్రడక్షన్ క్లాస్ చాలా అంటే చాలా బాగా చెప్పాను. ప్రతి ఒక్కరూ రివ్యూ ఎక్సలెంట్ అని చెప్పారు. ఎందుకంటే నా గురించి వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, నేను ఎలా చెప్తాను ఏంటంటే, కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా డబుల్ త్రిబుల్ ఉండడం వల్ల వాళ్ళు కూడా చాలా అంటే ఒక నమ్మకం అనేది వచ్చింది వాళ్ళకి. సార్ మేము ఎగ్జామ్ ఇప్పుడు ఖచ్చితంగా క్లియర్ చేస్తాం, మీరు చెప్పిన టెక్నిక్స్ కానీ నాలెడ్జ్ కానీ ఇంట్రడక్షన్లోనే చాలా చెప్పే వాళ్ళకి ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అట్లా చెప్పడం వల్ల ఏంటంటే స్టూడెంట్స్ చాలా అంటే చాలా ఎంథూసియాస్టిక్గా ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉన్నారు, బాగా వింటున్నారు. క్లాసు 1 అవర్ జరిగింది క్లాసు, చాలా అంటే చాలా జాగ్రత్తగా వింటున్నారు. ప్రతి పాయింట్ ఏది ఇంపార్టెంట్ ఏంటి, సార్ ఎలా చెప్తున్నారు ఏంటి అని చెప్పి. తర్వాత ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చాలామంది మెసేజ్ చేశారు నాకు, సార్ మీ చాలా అంటే చాలా ధైర్యం వచ్చింది మాకు, అసలు ఏపీ హిస్టరీ ఎలా చదవాలో అర్థం కాని పరిస్థితి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎలా చదవాలని అర్థం కాని పరిస్థితి, బట్ మీ యొక్క ఫస్ట్ క్లాస్ విన్నాకే మేము ఖచ్చితంగా మంచి మార్క్స్ స్కోర్ చేస్తామనే నమ్మకం నాకు వచ్చింది అని చెప్పి చాలా అంటే చాలా సంతోషంగా చెప్పారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. స్టూడెంట్స్ హ్యాపీగా ఉంటే టీచర్ కూడా చాలా హ్యాపీగా ఉంటాడుగా. వాళ్ళకి బెటర్ ఇవ్వాలని నేను ఎప్పుడు ఆలోచించేవాడిని, వాళ్ళే బెటర్ అన్నప్పుడు ఇంకా బెటర్గా ఇస్తానన్నమాట. అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తిని నేను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా classes అనేవి జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే ఈ నెంబర్కి మెసేజ్ చేసి జాయిన్ అవ్వండి. ఎందుకంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. 3 మంత్స్ అనేది కష్టపడ్డారంటే తర్వాత లైఫ్ అనేది బాగుంటుంది కాబట్టి. ఓకేనా, నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నా, ఈ నెంబర్కి మెసేజ్ చేసి జాయిన్ అవ్వండి. classes programme చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ఉంది. అంటే బయట పోలిస్తే కానీ మన దానికి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఈ నెంబర్కి మెసేజ్ చేసి మీరు డైరెక్ట్గా జాయిన్ అయిపోయినట్లయితే మిమ్మల్ని డైరెక్ట్గా ఆ గ్రూప్ ఉంటుంది, ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో యాడ్ చేస్తాం. ఆ గ్రూప్లో యాడ్ చేస్తే నెక్స్ట్ ఏంటంటే లింక్ పంపిస్తాం, డైరెక్ట్ classes join అయిపోవడమే అనమాట. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కష్టపడి చదువుదాం ఎగ్జామ్ వరకు. ఓకేనా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.